anil ambani వేల కోట్ల ఆస్తులు నేలమట్టమైనట్టు తెలుస్తోంది. సో anil ambani వీళ్ళ పేర్లు చెప్తేనే సో కోట్ల కోట్లు గుర్తొస్తుంటాయి. సో వార్తలు వస్తూనే కాదు, సో వీళ్ళ ఆస్తుల గురించి కొత్తగా పరిచయం కూడా అవసరం లేదు. అయితే వీళ్ళ ఆస్తులు అసలు ఇంత నేలమట్టం అవటానికి కారణం ఏంటి, క్లుప్తంగా వివరణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir. Yes, Anil Ambani గారి ఆస్తి మొత్తం నేలమట్టం అయినట్టు తెలుస్తుంది సార్, నిజమేనాది?
నేలమట్టం అంటే బాగా చితికిపోయాడు అన్నట్టుగా అయితే వార్తలు చూసాం. యాక్చువల్గా ఇది ఒక 10-12 ఏళ్ల కిందట మాట, 10-12 ఏళ్ళు కూడా కాదు, ఇంకా ఆల్మోస్ట్ ఆల్ 20 years correct, 2002-3లో టైంలో అనుకుంటా. ఆ టైంకి ఎందుకో ఒక ముసలం ఏర్పడింది, ముఖేష్ అంబానీ, anil ambani. అంటే అక్కడ బయటకు వచ్చిన సమాచారం ఏంటంటే ముఖేష్ అంబానీ అన్ని లావాదేవీలు చూసుకుంటుండేవారు, ముఖేష్ అంబానీ గారు శ్రీమతి గారు ఆయనకు సపోర్ట్గా ఉండేవారు. అండ్ మోర్ ఓవర్ ముఖేష్ యొక్క క్లాస్మేటు అన్ని వ్యవహారాలకి చీఫ్గా ఉండేవాడంట రిలయన్స్ గ్రూప్లో. వీళ్ళు ముగ్గురు కలిసి దాన్ని బాగా డెవలప్ చేశారు. At the same time Anil గారు ఎక్కువగా బాలీవుడ్ సినిమాలు, ఆ హీరోయిన్లు, బాలీవుడ్ వ్యవహారాలతో కొద్దిగా ఈ చూసారా బీచ్ బేబీస్ టైప్లో గ్రీటింగ్స్ అవి సెలబ్రేట్ చేయడము, ఇంతకుముందు విజయ్ మాల్యా చేసేవారు, అట్లాంటివి చేశారని ఈయన మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి. సో అట్లా ఈయన పట్టించుకోకుండా తిరుగుతున్నాడు అనే ఉద్దేశంలో వన్ ఫైన్ డే ఏం చేశారు, ముఖేష్ అంబానీ అనే టీము రాత్రికి రాత్రి 70,000 మంది ఎంప్లాయీస్కి the one and only chairperson and CEO of the Reliance group is Mister Mukesh Ambani అని చెప్పి మెయిల్ ఇచ్చారు. ఏది, ధీరుభాయ్ అంబానీ గారు చనిపోయిన తర్వాత ఇవన్నీ జరిగాయి. సో అప్పుడు నువ్వు మొత్తానికి చైర్మన్ నువ్వే ఎట్లా అవుతావు అని చెప్పి అన్నదమ్ముల మధ్యన చిన్న ఇదయింది. తర్వాత తెలివిగా రిలయన్స్ ఆస్తులన్నీ కూడా 3 వాటాలు వేశారు. 3 వాటాల్లో తల్లికి ఒక వాటా, పెద్ద కొడుకు ఒక వాటా, చిన్న కొడుకు ఒక వాటా వేశారు. చిన్న కొడుకైన అనిల్కి ఈ మొబిలిటీ ఇలాంటివి ఇచ్చారు. మెయిన్ ఆయిల్ కార్పొరేషన్ ఇలాంటి మేజర్ అన్నీ కూడా ముఖేష్ అంబానీ గారు తీసుకున్నారు. సో అక్కడ అనిల్ గారికి కొంచెం ఇబ్బంది, ఒక విధంగా నష్టమే జరిగింది. సో తర్వాత ఆయన రిలయన్స్ ఆర్కామ్ అని పెట్టాడు, రిలయన్స్ ఫోన్లు, CDM mobile ఏవో పెట్టాడు. తర్వాత అది కూడా ఒక్కసారి మొబైల్లో రెవల్యూషన్, ఒక ఫోన్లో క్రికెట్ స్కోర్లు రావడం అప్పట్లో పెద్ద ప్రపంచం, ఇంటర్నెట్ ఇంకా అందరికీ అందుబాటులో రాని రోజుల్లో అవి. సో అలాంటి సందర్భాల్లో ఒక రెవల్యూషన్ వచ్చిన తర్వాత అప్పటికి ఇంకా life time free mobile number కూడా సిమ్ములు ఆప్షన్ రాలే. ఆల్మోస్ట్ ఆల్ 2006లో 7లో ఇప్పుడు వచ్చింది లైఫ్ టైం ఫ్రీ అని.
అంతకుముందు జరిగాయి ఇవన్నీ. సో మొత్తానికి అది నష్టపోయాడు ఆయన, చాలా ఇబ్బంది అయిపోయి చాలా వరకు నష్టపోయాడు. తర్వాత మళ్ళా కలిసిపోయాడు అనుకున్నారు. అయితే ఈయన అలాగా కొన్ని రకాల బిజినెస్లు ఈయన కూడా కొన్ని ఉన్నాయి, రిలయన్స్ హోమ్ ఫైనాన్స్ లిమిటెడ్ ఏవో ఉన్నాయి. సో ఇట్లాంటి వాటిల్లో ఈయన కొంచెం అభివృద్ధి చెందినప్పటికీ కూడా ఎలా జరిగింది, ఎలా ఈయన నిలదొక్కుకోగలిగాడు అని చూసి ఒక్కసారి సిబిఐ గత నెలలో కొన్ని ఛార్జ్షీట్లు మెమోలు ఇచ్చింది. దానికి అనుగుణంగా తద్వారా ఈడీ కూడా సోదాలు నిర్వహిస్తుంది. ఇప్పుడు 35 చోట్ల సుమారుగా ఒక 7-8 కంపెనీల్లో అనిల్ అంబానీకి చెందిన కంపెనీలు, సిస్టర్ కన్సర్న్ కంపెనీలు, అంటే తనకు అనుబంధ కంపెనీలు కూడా చిన్న చితగా ఉంటాయి కదా, వాటిలో కూడా నిర్వహిస్తే ఒక్కొక్క అవకతవకలు బయటపడుతున్నాయి. ఎట్లాగా వీళ్ళు గతంలో ఎస్ బ్యాంక్ లాంటి బ్యాంకుల దగ్గర కొన్ని రుణాలు తీసుకున్నారంట. ఎలా తీసుకున్నారు? సరైన పూచీకత్తు లేకుండా, సరైన వివరణ లేకుండా. అంటే ఒక వీలే తీసుకుంటే అయిపోతుందా? బ్యాంక్ ఉద్యోగులు కూడా సహకరించబట్టే తీసుకున్నారు.
ఎస్, అవును.
బ్యాంక్ ఉద్యోగులు వాళ్ళు కూడా కక్కుర్తిపడి, ఇప్పుడు మీరు చాలా సందర్భాలు మీరు అబ్జర్వ్ చేస్తే బ్యాంకు మేనేజర్స్ అంటే అందరూ అలా ఉంటారని కాదు, కొద్దిమంది కాదు, ఇవాళ సర్వసాధారణం అయిపోయింది. గిఫ్ట్, లంచం అంటే దాన్ని ఫీల్ అవుతారేమో, గిఫ్ట్ రూపంలో వెళ్తున్నాయి.
గిఫ్ట్.
లోన్లో కూడా విడతలుగా శాంక్షన్ అయ్యేప్పుడు ఒక విడతకి ఎంత ఇవ్వాలని, రెండో విడతకి ఎంత ఇవ్వాలని అవి సర్వసాధారణంగా అవి జరుగుతున్నాయి. అంటే నాకు తెలిసిన మిత్రులు, నాకు తెలిసిన బంధువులు కూడా చాలామంది ఇట్లా మేము ఇచ్చాము, వాళ్ళకి మేనేజ్ చేసామని కూడా చెప్తున్నారు. సో అందుకే ఎప్పుడు అంటుంటాను, మారాల్సింది ప్రజలే, మనుషులే మారాలి.
ఎస్.
ప్రభుత్వాలు అవి ఎన్ని చట్టాలు ఎన్ని చేసినా వీళ్ళు మారపోతే ఏం చేయలేం. సో అట్లాగా బ్యాంకు ఎంప్లాయీస్కి అప్పటికి ముడుపులు ఇచ్చేసి సుమారుగా 3000 కోట్లు ఎంతో తీసేసుకున్నారు. ఇవన్నీ కూడా ఆర్బీఐ గైడ్ లైన్స్కి వాటికి కొన్ని నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయి ఆ ఇచ్చిన లోన్లు కూడా. ఇప్పుడు సెబీ ఉంటుంది, సెంట్రల్ ఎక్స్చేంజ్ బోర్డు ఏదో సంథింగ్, దానికి నిబంధనలు. తర్వాత నేషనల్ ఫైనాన్స్ రెగ్యులేటరీ అథారిటీ ఉంటుంది, NFRA అనేది ఉంటుంది. వీటన్నిటికీ గైడ్ లైన్స్కి అనుగుణంగా బ్యాంకులు కానీ, బ్యాంకులు ఇచ్చే లోన్లు కానీ, లావాదేవీలు కానీ అన్నీ ఉండాలి. అవి లేనప్పుడు ఏమవుద్ది, ఒక్కసారి ఆడిట్కి వచ్చేసరికి మొత్తం వ్యవహారాలన్నీ బయటకు వస్తాయి.
ఎస్,
ఇప్పుడు ఈవెన్ రీసెంట్గా ఒక మంచి సినిమా వచ్చిందండి, ఏదది లక్కీ భాస్కర్.
అవును, లక్కీ బాస్.
అది చూస్తే ఒకప్పుడు కంప్యూటరైజ్ లేని రోజుల్లో బ్యాంకుల్లో ఎన్ని లావాదేవీలు, ఎన్ని అవకతవకలు జరిగాయో చూడండి. ఆ సినిమా అయితే అవ్వచ్చు, రియల్ లైఫ్లో కూడా చాలా జరిగాయి.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఖుషీ బ్యాంక్ అని మూతపడిపోయింది, చార్మినార్ బ్యాంక్ అని ఒకటి ఉండేది, మూతపడిపోయింది. ఎన్ని ఉన్నాయి చూడండి బ్యాంకులు. ఈ బ్యాంకులు తర్వాత ప్రభుత్వం ఒక్కొక్కటిగా అనుసంధానం చేయడం, పెద్ద బ్యాంకులు చిన్న బ్యాంకులు విలీనం చేయడం, ఎక్కువ జరిగినప్పుడు ఆ ఫ్రాడ్ జరిగినప్పుడు కూడా కనిపెట్టలేకపోతున్నారు. అందుకు సిండికేట్ లాగా కలిపేస్తున్నారు అన్ని బ్యాంకుల్ని. ఇప్పుడు ఎస్బీఐలో ఎస్బీహెచ్ సుమారుగా ఎస్బీఐలో 7-8 ఉండేవి.
ఓకే.
State Bank of India, State Bank of Hyderabad, State Bank of మహారాష్ట్ర అనేవో కొన్ని ఉండేవి. అవన్నీ కలిపి మెర్జ్ చేసి ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేసేసారు.
ఓకే.
అలాగే యూనియన్ బ్యాంకు, ఆంధ్ర బ్యాంకు ఇంకేవో ఉన్నాయి, వీటిని కలిపి విజయ బ్యాంక్ అనుకుంటా, వీటిని కలిపి ఒక బ్యాంక్ చేశారు. సిండికేట్ బ్యాంకు, కెనరా బ్యాంకు ఏవో ఉండేవి, ఈ రెండు కలిపి ఒక దాంట్లో చేసేసారు.
Yes sir.
అలాగే బ్యాంకులు ఎక్కడికక్కడ అనుసంధానం చేసి వదిలేశారు. ఇప్పుడు మానిటరింగ్ కొంత ఈజీ అవుతుందని.
Okay.
So ఇలా విడివిడిగా విచ్చలవిడిగా ఉన్నప్పుడు ఇంకెన్ని జరిగేవి? డాక్యుమెంటేషన్ లేని రోజుల్లో, ఇంటర్నెట్ లేని రోజుల్లో, పక్కగా సాఫ్ట్ కాపీ లేని రోజుల్లో అన్నీ రాతపూర్వకమైనవేగా. లక్కీ భాస్కర్లు అదే చూపిస్తాడు.
Yes sir.
అప్పటికే కంప్యూటర్ వచ్చినా ఇంకా అప్డేట్ అవ్వలేదు. ఈలోగా ఏం చేశారు, ఆడ అకౌంట్లో చూస్తే అమౌంట్ ఉందని అనుకుంటారు వీళ్ళు, బట్ ఈలోగా మొత్తం డ్రా చేసి వెళ్ళిపోయి ఉంటాడు. అది సిస్టంలో ఎంటర్ చేసి అప్డేట్ చేయలేదు వాళ్ళు.
Yes.
ఆ సినిమాలో మనకు అదే చూపిస్తాడు.
అవును.
సో అలాగా ఈ anil ambani చాలా వరకు నష్టపోయాడు. ప్రతిసారి ఎవడు ఆదుకుంటాడు. ముఖేష్ అంబానీ చాలా జీనియస్, చాలా మంచి మంచి ప్రాజెక్టులు ఆయన. సో ఈయనవి అంతగా క్లిక్ అవనివి ఈయన కూడా చెయ్యొచ్చు, క్లిక్ అవ్వను అంటారు. ఇప్పుడు అదే ముఖేష్ అంబానీ జియో స్టార్ట్ చేసి సక్సెస్ అవ్వలేదా?
ఎస్ సార్, అవును.
ఇప్పుడు ఏం చేశాడు?
ఇంకొకటి కూడా వస్తుంది.
ఏకఛత్రాధిపత్యం అయిపోయిందిగా. ముందు ఫ్రీ ఫ్రీ అన్నాడు, ఇప్పుడు ఏమైంది?
ఎస్.
ఏకమేకై కూర్చున్నాడు, అన్ని మినిమం టారిఫ్లు పెంచేశాడు.
ఎస్.
దాన్ని చూసి మిగతా అన్ని చిన్న చిన్న కంపెనీలు తుడిచిపెట్టుకుపోయా.
అవును.
అసలు ఎన్ని ఉండేవండి? Uninor, Telenor, Tata Docomo, MTS, Virgin, Aircel, Airtel, Idea, Vodafone,
Docomo. Yes. VI.
BSNL.
Yes.
నేనే ఒక 10 చెప్పానా? ఇంకా నాకు గుర్తురాను ఇంకో 4-5 ఉంటాయి, దగ్గర దగ్గర 10-15 ఉండేవి.
అవును. అవును.
సో ఇన్ని కంపెనీలు కూడా ఇప్పుడు ఏమైపోయాయి? Jio, Airtel, Vodafone Idea, BSNL.
yes.
BSNL గవర్నమెంట్ది ఈ మూడే ఉన్నాయి. ఇంకా వొడాఫోన్ ఐడియా కూడా సిగ్నల్ సరిగ్గా లేదండి. ఇప్పుడు పోటీ అంతా ఎయిర్టెల్, జియో,
అవును.
మోనోపోలీ అయిపోయిందా?
ఎస్.
సో అది ఇప్పుడు అదే ఆర్కమ్ కూడా anil ambani అప్పట్లో ఆర్కామ్ అని పెట్టాడు, రిలయన్స్.com అని. అదే అప్పుడు ఆయన అదే మొబిలిటీ మీద కాన్సన్ట్రేషన్ పెంచి మంచి నెట్వర్క్ ఎస్టాబ్లిష్ చేసి సరైన నిష్ణాతుల్ని, పవర్ఫుల్ వాళ్ళని టెలికాం సెక్టార్ నుంచి రిక్రూట్ చేసుకొని ఉంటే ఆయనది ఎలాగ నడిచేదేమో కదా.
ఎస్. ఎస్.
సో కాబట్టి ఈ అనిల్ చేసే అవకతవకలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. వ్యవహారాలు ఏంటంటే మొదట ఎస్ బ్యాంక్ రూపంలో బయటకు వచ్చింది, ఇంకా ఎన్ని బయటకు వస్తాయో. ఈడీ ఇవన్నీ మనీ లాండరింగ్ కేసు కింద చేయబోతుంది. ఇప్పుడు ఆయన దాని మీద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే ఎవరు అరెస్ట్ అవుతారో, ఎవరు A1, ఎవరు A2. ఇప్పుడు నెక్స్ట్ అసలు నిజంగా బ్యాంక్ లావాదేవీలు తీస్తే ఎన్ని స్కాములు మన తెర మీదకి వచ్చేవి కేవలం 2% స్కామ్సే తెలుసా మీకు?
ఎస్. ఎస్ సార్, అవును.
2%. కానీ 98% స్కామ్స్ బయటికి రావట్లేదు. అంతెందుకంటే ఐసిఐసిఐ ఆవిడ ఎవరు చందాకు వచ్చారు, మరి ఆమె మీద కూడా ఒక అభియోగం ఉందిగా, ఆవిడ కూడా పదవిలో దిగిపోయిందిగా.
ఎస్ సార్, అవును.
ఎన్నాళ్ళు ఒక సాధారణ ఉద్యోగి నుంచి CEO స్థాయికి వెళ్ళి ఐసిఐసిఐ బ్యాంక్ను ఆ స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి కూడా ఈరోజు ఆరోపణలు ఎదుర్కొంటుందిగా.
ఎస్.
మనకు తెలియని చాలా ఉన్నాయి. ఒక సత్యం రామలింగ ఎన్ని అంటే ఈ మనీ లాండరింగ్, ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేసిన కేసులన్నీ చూస్తే మన మైండ్ బుర్ర పాడైపోతుంది అనమాట.
ఓకే.
ఒక సత్యం రామలింగరాజు గారు ఇవన్నీ బయటికి తీస్తే. కాబట్టి ఇవి అలా చూడడం, వార్తల్లో చదువుకోవడం, మళ్ళీ మన దినచర్య కంటిన్యూ చేయడం తప్ప ఏమీ చేయలేం. అది.
Okay okay sir, thank you.
Thank you.